Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. సినిమా రిలీజ్ అయింది మొదలు పుష్పగాడి రూల్ ఎలా ఉంటుందో బాక్స్ ఆఫీస్ లెక్కలతో మరీ చూపించిన పుష్పరాజ్ ఇప్పుడు ఓటీటీలోనూ దుమ్ములేపుతున్నాడు. స్ట్రీమింగ్ అలా మొదలైందో లేదో ఇలా దిమ్మ తిరిగే రేంజ్ రెస్పాన్స్తో, మంచి స్ట్రీమింగ్ మినిట్స్ రెస్పాన్స్తో దూసుకుపోతున్నాడు. ఏకంగా ఓటీటీనే తన రూలింగ్లోకి తీసుకొని పుష్పక సామ్రాజ్యగా మార్చేశాడు. ఓటీటీ ఫీల్డ్లోనూ రికార్డ్ క్రియేట్ చేసేలా కనిపిస్తున్నాడు. తన మాటలతోనే కాదు, తన మేకింగ్తోనూ టేకింగ్తోనూ మ్యాజిక్ చేసే త్రివిక్రమ్ ఇప్పుడు పాన్ ఇండియా ఫీల్డ్లోకి దిగబోతున్నాడు. అందుకోసం ఐకాన్ స్టార్ Allu Arjun పెయిరప్ అయ్యాడు. మైథలాజికల్ జానర్లో భారీ బడ్జెట్తో సినిమా ప్లాన్ చేస్తున్నాడు. ఈ క్రమంలోనే ఈ మూవీ గురించి ఓ ఇంట్రెస్టింగ్ లీక్ బయటికి వచ్చింది. ఈ సినిమాలో Allu Arjun దేవుడిగా, కార్తికేయుడిగా త్రివిక్రమ్ చూపించబోతున్నాడని, గాడ్ ఆఫ్ వార్గా కార్తికేయ తన తండ్రి శివుణ్ణి చేరుకునే క్రమాన్ని ఈ సినిమాలో త్రివిక్రమ్ ప్రధానంగా చూపించబోతున్నాడని ఆ న్యూస్ ద్వారా తెలుస్తోంది. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ షూటింగ్ వేగంగా జరుగుతోంది. ఇప్పటికే హైదరాబాద్లోని అల్యూమినియం ఫ్యాక్టరీతో పాటు రామోజీ ఫిలిం సిటీలోనూ కీలక సన్నివేశాల చిత్రీకరణ జరుగుతోంది. తాజాగా కెన్యా అడవుల్లోనూ జక్కన్న భారీ షెడ్యూల్ ఒకటి ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. రాజమౌళి స్వయంగా వెళ్లి లొకేషన్స్ చూస్తున్నారని ప్రచారం జరుగుతోంది. ఆ ప్రచారానికి తోడు జక్కన్న, ప్రియాంక కీరవాణి కలిసి దిగిన ఓ ఫోటో కూడా నెట్టింట విపరీతంగా వైరల్ అవుతోంది. అంతేకాదు, తొందరలో మహేష్ కూడా కెన్యా ఫారెస్ట్ షెడ్యూల్లో భాగం కాబోతున్నట్టు ఓ టాక్ కూడా ఇండస్ట్రీలో వినిపిస్తోంది. నేషనల్ స్టార్ నానిపై కన్నడ స్టార్ ప్రొడ్యూసర్ సీరియస్ అయ్యారు. కాస్త ఘాటుగానే నాని తీరును విమర్శించాడు. ఇక అసలు విషయంలోకి వెళ్తే శౌర్య డైరెక్షన్లో హాయ్ నాన్న సినిమా చేశారు నాని. అయితే పాన్ ఇండియా రేంజ్లో హిట్ టాక్ తెచ్చుకున్న ఈ సినిమా తన భీమసేన నలమహారాజు సినిమాకు రీమేక్ అంటూ కన్నడ ప్రొడ్యూసర్ పుష్కర మల్లికార్జునయ్య తాజాగా సోషల్ మీడియాకి ఎక్కారు. తన మూవీ రీమేక్ హక్కులను కొనకుండా, తనను సంప్రదించకుండా తన సినిమాను కాపీ కొట్టి హాయ్ నాన్న తెరకెక్కించారని ఆరోపించాడు. నాని ఇలాంటి చెత్త పని చేస్తారని అనుకోలేదంటూ కాస్త ఘాటుగా తన ఇన్స్టా స్టోరీలో పెట్టాడు ఈ కన్నడ ప్రొడ్యూసర్. వరుణ్ ధావన్, సమంత ప్రధాన పాత్రలో నటించిన web series Citadel Honey Bunny action ఓరియంటెడ్గా వచ్చిన ఈ వెబ్ సిరీస్కు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. తాజాగా అరుదైన రికార్డు సొంతం చేసుకుంది ఈ సిరీస్. నాన్ ఇంగ్లీష్ ఒరిజినల్ జాబితాలో గ్లోబల్ ర్యాంకింగ్లో టాప్ టెన్లో చోటు దక్కించుకుంది సిటాడెల్. ఇంగ్లీష్ వెబ్ సిరీస్ కాకుండా ఇతర భాషల్లో రూపొందిన వెబ్ సిరీస్ల్లో అత్యధిక వ్యూస్ సొంతం చేసుకున్న వెబ్ సిరీస్ సరసన సమంత సిటాడెల్ సిరీస్ నిలిచింది. డాకు మహారాజ్లో బాలకృష్ణను కొత్తగా చూపించాలని భావించానన్నారు డైరెక్టర్ బాబీ. ప్రతి సన్నివేశాన్ని అదే ఆలోచనతో రాసినట్టు తెలిపారు. డాకు మహారాజ్ సక్సెస్ అయ్యాక అందరూ ప్రశంసిస్తుంటే ఆనందంగా ఉందన్నారు. సినిమాలో దమ్ముంటే అదే చరిత్రను సృష్టిస్తుందని, అదే తాను భావిస్తానని చెప్పారు ఈయన.
ఈసారి పాన్ ఇండియా ఫీల్డ్లో తన తండేల్ సినిమాతో తడాకా చూపించాలని కసిగా ప్రయత్నిస్తున్న నాగచైతన్య తన ప్రయత్నంలో సక్సెస్ అయ్యేలానే ఉన్నాడు. ఇప్పటికే తన సినిమాకు తెలుగు టూ స్టేట్స్లో మంచి ఎక్స్పెక్టేషన్ను బిల్డ్ చేశాడు. తమిళ్లో కార్తీ చేతుల మీదుగా తన ట్రైలర్ను రిలీజ్ చేయించారు. ఇక నార్త్లోనూ అదే చేసేందుకు తన సినిమాను ప్రమోట్ చేసేందుకు బాలీవుడ్ స్టార్ హీరో అమీర్ ఖాన్ను రంగంలోకి దించేస్తున్నాడు. తన తండేల్ సినిమా హిందీ ట్రైలర్ను అమీర్ చేతుల మీదుగా రిలీజ్ చేయించేందుకు ఏర్పాటు చేస్తున్నాడట యువ సామ్రాట్. ఫిలిం ఇండస్ట్రీలో శుక్రవారం వస్తే చాలు హీరోల మధ్య రసవత్తర పోరు కామన్. బాక్స్ ఆఫీస్ దగ్గర బలాబలాలు చూసుకోవడం వెరీ కామన్. అయితే ఇప్పుడు అలాంటి పోరే యువ సామ్రాట్ అక్కినేని నాగచైతన్య తలా అజిత్ మధ్య జరగనుంది. చందు మొండేటి డైరెక్షన్లో చై చేస్తున్న తండేల్ మూవీ ఫిబ్రవరి ఏడున రిలీజ్ కానుంది. ఇక ఆ రోజుకు ఒక రోజు ముందుగానే ఫిబ్రవరి ఆరున అజిత్ విడాముయర్చి తెలుగులో పట్టుదల పేరుతో విడుదల కానుంది. అయితే Telugu two states audience first priority Thandel సినిమానే అయినప్పటికీ అజిత్ మేనియా కూడా ఎంతో కొంత ఈ మూవీ కలెక్షన్స్ పై పడనుందనే టాక్ ఇప్పుడు టాలీవుడ్ సర్కిల్స్లో వినిపిస్తోంది. మ్యూజిక్తో థియేటర్స్లోని బాక్సులను బద్దలయ్యేలా చేసే తమన్ ఫర్ ఏ చేంజ్ తన రూట్ మార్చనున్నాడు. హీరోగా మెయిన్ లీడ్లో ఓ సినిమాను చేయబోతున్నాడు. తమిళ నటుడు అదర్వ్ హీరోగా నటించిన సినిమాలో తమన్ కూడా లీడ్ చేస్తున్నాడని టాక్. అంతేకాదు ప్రస్తుతం ఈ మూవీ ప్రొడక్షన్ దశలో ఉందని న్యూస్. దీంతో ఈ న్యూస్ కాస్త ఇప్పుడు టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా అటు కోలీవుడ్ ఇటు టాలీవుడ్లో తెగ వైరల్ అవుతోంది. Bollywood fire brand M P Kangana Ranaut మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈమె చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాను ఊపేస్తున్నాయి. మహాకుంభమేళాలో వైరల్ అయిన మోనాలిసా లక్ష్యంగా ఈమె ట్వీట్ చేశారు. మోనాలిసాపై చూపించిన ప్రేమను కొత్త హీరోయిన్లపై ఎందుకు చూపించలేకపోతున్నారంటూ ఆమె ప్రశ్నించారు. దీంతో అందరిదో బాధ ఈమెదో బాధ అంటూ నెటిజన్స్ నెట్టింట కామెంట్స్ చేస్తున్నారు.